చేతబడులు అయితే ఉన్నాయి, లేకపోలేదు.
ఏటు ఏటికాడ బిజ్జికాడ చీరలు కట్టి బొమ్మలు కట్టి గాజులు పూసలు కాటిక బొట్లు అన్నీ పెట్టి ఆ కొమ్మకి అలేశారనమాట.
ఆ! ఆ! ఆ!
కానీ బాధపడి బాగుంటుంటే తగులుతాయి మనకి, లేకపోతే చాలా.
కొంతమంది తీ ఇందులో నేర్చుకున్న వాళ్ళు తీసేవాళ్ళు ఉంటారు, కొంతమంది తీ పెట్టేవాళ్ళు ఉంటారు.
ఆహా! ఆహా!
తీయడం రాదు కొంతమందికి.
అసలు చేతబడులు ఉన్నాయా అంకుల్ చెప్పండి?
చేతబడులు అయితే ఉన్నాయని అంటారు.
ఆ!
ఇలా చెడుపు చేశాడు, ఇది అలా చేశాడు, అది అలా చేశాడు, ఇది చేశాడు అని వాళ్ళ అనుమానం కొద్దీ వాళ్ళు చెప్పుకుంటారు.
హ్మ్. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా చేతబడి ద్వారా ఇదైన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అది సంగతి. లేరు
ఆ! కానీ అ- అదొక మూఢనమ్మకం అంతేనా?
అంతే.
ఇక్కడ మామూలు అందరూ నడిచి దారండి, అటు అటు వస్తుంటారు ఇటు వస్తుంటారు.
ఆ! ఆ!
వచ్చిన దాని మీద ఈ బిజ్జి కాడ ఏటు ఏటికాడ బిజ్జి కాడ చీరలు కట్టి బొమ్మలు కట్టి గాజులు పూసలు కాటిక బొట్లు అన్నీ పెట్టి ఆ కొమ్మకి అలేశారనమాట.
ఆ! ఆ!
ఈ వెళ్ళి వచ్చేటప్పుడు ఆడవాళ్ళు మగవాళ్ళు అడ్లుపోయి ఇంక ఇబ్బంది పడిపోయేవారు పొలమని.
ఆహా! ఆహా!
ఆ తర్వాత అలా ఒక వారం రోజుల దాకా కనిపించింది మా కనిపించిన తర్వాత ఆ తర్వాత మళ్ళీ ఎవరో ఆ కొమ్మ నరికి పారేశారనమాట.
ఇంక మరి అది ఎవరు ఏంటి అన్నది ఇంకా లేదు.
ఇంకా ఎవరేది క్లారిటీ లేదండి, అది ఎప్పుడు పెట్టారో తెలీదు, అది మళ్ళీ ఎలా తీసారనేది ఎవరు తీసారో కూడా తెలియదు.
ఆ! ఆహా!
ఆ విధంగా అనమాట.
అలాంటివి చూస్తే ఉన్నాయి భయపడతారు కదా!
భయపడతారండి ఇప్పుడు పెద్దోళ్ళు అంటే ఇది పలానాని అనుకుని వెళ్ళిపోతామండి.
అవును.
అదే పిల్లలు వస్తుంటారండి, ఇప్పుడు స్కూల్ పిల్లలు శుభ్రం నుంచి రావాలా, మళ్ళీ మనం రాజమ్మింగిలో చదువుకున్న వాళ్ళు ఇక్కడ దూసరపూడిలో చదువుకున్న వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఆ గృహానికి వెళ్ళిపోవాలి.
ఆ! రావాలి. ఆ! వెళ్ళిపోవాలి. అవును.
సాయంత్రం ఏ టైం అయినా గృహానికి వెళ్ళిపోవాలి.
అవును.
అక్కడి నుంచి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పడిపోయారు పిల్లలు. అట్లిపోయి అయితే స్కూల్ కూడా వచ్చేవారు కాదు.
ఆహా!
ఆ టైంలో ఆ వారం రోజులు కూడా ఎవరన్నా తోడు ఉంటే ఇతర రావడం, మళ్ళీ ఆ టైంకి మన పిల్లలు వస్తున్నారని తెలుసుకుని వాళ్ళే వచ్చి తీసుకెళ్ళేవారు తప్ప పిల్లలు హంగైతే వచ్చేవారు కాదు ఆ నాలుగు రోజులు కూడా.
ఓహో!
అప్పుడు ఉపాధి హామీ కూడా వెళ్ళాలి.
ఆ!
మన చీడిపల్లి పండగ గారు సెలవు జరిగింది పని, ఉపాధి హామీకి వెళ్ళేవాళ్ళు కూడా ఒక్కొక్కరు అయితే వెళ్ళేవారు కాదండి.
ఆహా! ఆహా!
ఒక పది మంది ఐదుగురు ఆరుగురు కలిపి జట్టుకి వెళ్ళేవారు తప్ప సింగిల్ అయితే మాత్రం వెళ్ళేవారు కాదు.
ఓహో!
సాయంత్రం ఆరు అయిందంటే ఇంకా మూలకే వచ్చి కూడా ఒడ్డు వాడు ఎవడను, అంత భయంగా ఉండేది అనమాట ఆ టైంలో.
అయ్యో! ఎక్కడ? అక్కడ కాలువ దగ్గరా?
ఆ ఇక్కడండి బిజ్జిగాడే, ఆ ఏటికాడ బిజ్జిగాడ.
ఆహా! ఆహా!
ఇప్పుడు ఆ కొమ్మలు నరికారు కదండి,
ఇందాక నుంచున్నాను కదమ్మా అక్కడే,
ఇందాక మీరు మాట్లాడి మీరు మాట్లాడారు అక్కడ.
అలా ఎదర నుంచున్నావు కదా,
ఆ తుప్పలు తుప్పలు నరికేశారండి.
ఆ! ఆ!
ఇప్పుడు కరెంటు వాళ్ళు తుప్పలు నరికేశారు.
అబ్బో!
ఆ తుప్పకి ఏలబడి బొమ్మ అలా చూస్తే వాళ్ళు జిగ్గుమనేది అనమాట.
ఆహా! ఆహా! తర్వాత ఎప్పుడైనా మళ్ళీ ఏమన్నా?
ఇంకా తర్వాత ఏం లేదండి. ఇంకా ఆ టైంలోనే ఆ వారంలో కట్టారు, మళ్ళీ ఆ కొమ్మ నరికి పారేశారు అంతే.
లేదు. అయ్యో!
పారేసాడో పట్టుకెళ్ళిపోవడం తెలీదు, కొమ్మ నరికేశారు అనమాట.
అలా అయితే ఇలాంటివి చూసినప్పుడల్లా ఏదో ఒక
గుండె జల్లు మందండి. ఆ జలుబు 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 పిల్లలకి జ్వరం రావడమో అలా చేస్తే మనం ఏం చేసే తగ్గకపోవడము, మనం అక్కడే తీసుకెళ్ళడం, అది ఎలా జరిగింది తెలియని చెప్పడం అయినా అపోహ ఉంది.
జ అవును. ఆ!
చేతబళ్ళు ఉన్నాయని అంటారు పెద్దలు, పెద్దల కాడి నుంచి.
ఆ!
కానీ బాధపడి బాగుంటుంటే తగులుతాయి మనకి, లేకపోతే చాలా.
అంతేనండి చేతపళ్ళు. ఒకళ్ళకేమో కొన్ని దృష్టి ఉంటుంది, ఒకళ్ళేమో పూజలు చేస్తారు.
ఆ! ఆ! మీకు తె మీకు తెలిసినోళ్ళు ఎవరైనా చేతబడుల ద్వారా ఇదేనా అని ఉన్నారా?
ఏదేమో ఏం లేదమ్మా, నాకు తెలిసిన వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
మనకి ఎప్పుడు చెడుపు గడవట్లేదు ఎవరు.
ఆ!
చాలా చోట్ల ఎక్కువైపోయి పూజలు చేయడం, నైట్ వార్లకేసి గట్టా ఇలాగ ఉన్నాయి.
ఆ! హ్మ్.
చాలా ఎక్కువ ఉన్నాయి చేతబడులు అయితే.
మీకు తెలిసి తెలిసినోళ్ళు ఎవరైనా చేతబడుల ద్వారా ఇబ్బంది పడ్డారా?
ఇబ్బంది చాలా మంది పడ్డారు.
ఆ!
మొన్న ఒక పిల్ల చాలా ఇబ్బంది పడ్డది చేతబడి ద్వారా.
ఆహా!
కానీ మళ్ళీ వేరే దిక్కుని తీసుకెళ్ళి చేతబడి గట్ట తీయించారు.
ఆహా! ఆహా! ఆహా!
మొన్న ఒక వారం అయింది అంతే తీయించి.
ఆహా!
ఆ పిల్ల చాలా ఇబ్బంది పడ్డది చేతబడి గురించి.
హ్మ్. ఆహా! అంటే ఇది దేని ఎలా చేస్తారన్నా దేని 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 ద్వారా ఈ పూజలేనా?
దేని ద్వారా అంటే పూజలే, పూజలు చేసినట్టే మామూలుగా మనం పూజలు ఎలా చేస్తున్నాం అలాగే ముగ్గులు అవి వేసి దానికి నిమ్మకాయలు.
ఆ! ఆహా! ఆ! ఆ చేసేవాళ్ళు చేసేవాళ్ళకి ఏ విధంగా సపోర్ట్ ఉంటది? ఏదే
సపోర్ట్ అంటే ఇంకా అలా మనకి సపోర్ట్ అంటే మనకు తెలియదు కానీ దాని గురించి అయితే మాత్రం జరుగుతున్నాయి ఈ మట్టుకి.
ఆ! జరుగుతున్నాయి.
చాలా ఇబ్బంది పడుతున్నారు చాలామంది.
హ్మ్. హ్మ్. కొంతమంది చేతబడులు లేవు, ఏమీ లేవని చెప్పేసి కొట్టిపారేస్తుంటారు.
అచ్చా లేదు, ఉన్నాయి ఉన్నాయి, లేకపోలేదు, ఉన్నాయి
హ్మ్. హ్మ్.
చేతబళ్ళు ఉన్నాయండి, చెప్తున్నారు
ఉన్నాయి, లేకపోలేదు,
ఆ!
పెద్దలు కానీ చెప్తున్నారు చేతబళ్ళు ఉన్నాయని.
ఆ!
ఉన్నాయి, లేకపోలేదు.
చేతబళ్ళు అయితే ఉన్నాయి, కానీ బాధపడి ఉండకపోతే బాధపడి మనం బాధపడి ఉంటాం తగులుతుందండి మనకి,
చేతబళ్ళు అయితే ఉన్నాయి
అదే.
అంతే,
లేకపోతే తగలదు.
ఆ!
లేకపోతే లేదు. కానీ
మనం హాస్పిటల్కి వెళ్తామండి, ఆ తగ్గలేదు అనుకుంటాం, ఆ తగ్గలేదు కాదు అక్కడికి వెళ్ళి ఎక్కడికైనా ఏం చెప్తే ఏం చెప్తారు, దానివల్ల వెళ్తాం.
ఆ! ఆ!
వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్నెన్నో చెప్తారు, ఆ చేయాలి ఇది చేయాలి, అది తుప్పు ఇది తుప్పు అని చెప్తారు, ఆ పొంగడ ఇది చెప్తారు.
ఆ!
మనం అదే పాటిస్తాం.
ఏదో చేస్తే మొత్తం తగ్గుతుంది.
ఆ దారి తగ్గిందనుకో ఇదే ఇదే నిజమని అనుకుంటాం తప్ప మనం అసలైంది ఏదో మనకి పూర్తిగా తెలియదు.
మా ఆవిడకి పెట్టారు ఒకసారి ఏలేసి మళ్ళీ తీయించుకుంది,
ఆ! పెట్టారా?
పెట్టారట.
పెట్టారట?
కడుపు నొప్పి అని కడుపు నొప్పిలో పెట్టేశారు.
ఆ! ఆహా!
పెట్టేస్తే నీళ్ళు వేసుకుని ఉంది అప్పుడు.
ఆ!
ఆసుపత్రి హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుని పోగు గడించుకున్న తర్వాత తగ్గింది అన్నది.
ఆహా! అయితే నమ్ముతున్నారా మీరు?
ఆవిడ అన్నది అంతే.
ఆవిడ.
లేకపోలేదు. మొన్న అయితే నేను చూశాను కదా, పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడ్డది.
ఆ! ఆహా! మీరు ప డైరెక్ట్‌గా చూసారు. ఆహా! మరి ఆ పిల్లని ఎలాగా బాగు చేశారు ట్రీట్‌మెంట్?
చాలా ఇబ్బంది పడ్డది. బయటికి తీసుకెళ్ళారు మళ్ళీ.
మళ్ళీ దీనికి విరుడు విరుగుడు ఉంటదండి.
దీనికి ఇరుగుడు కూడా ఉంది. అంటే కొంతమంది తీ ఇందులో నేర్చుకున్న వాళ్ళు తీసి వాళ్ళు ఉంటారు,
ఆహా!
పెట్టుబడులు ఉంటారు,
కొంతమంది తీ పెట్టి వాళ్ళు ఉంటారు.
ఆహా!
తీయడం రాదు కొంతమందికి, మళ్ళీ వేరే దిక్కునికి వెళ్ళి తీయించుకోవాలి మనం.
ఆహా! ఆహా!
అలాగా
అలా చేయడం వల్ల ఆళ్ళకేమవుతది? అదొక
ఏమి అదొక మరి ఏటో మరి ఇంకా అదొక రాత అనుకోవాలి అంతే అంతే.
ఆ! ఆహా! ఆ!
అపోహ ఉంది మామూలు, లేకుండా అయితే ఏమీ లేదండి.
ఆ!
ఎవరిని అడిగినా ఇంకా అలాగే అంటారండి, ఉన్నదని అంటారు ఎవరైనా.
అవును.
లేదని మాత్రం అన్న మాట కాదు.
అవును.
పెద్దగారి నుంచి ఉన్నదండి. అప్పుడేమో మంచిగా చేసేవారు, ఇప్పుడు చెడు చేస్తున్నారు.
అది అప్పుడు చూసిన చేసేవారు కానీ ఇప్పుడు కావాలని ఏడిపించాలని చేసేవాళ్ళు ఎక్కువైపోతారు.
ఆ. బాగా చెప్తా అంటే అప్పుడు మంచిగా ఉపయోగించేవారు.
మంచిగా ఉపయోగించేవారు.
ఆ,
ఇప్పుడేమో అంటే ఎట్టగంగా చేస్తాం తీసేస్తాం చేసేవారు ఇంత క్రితం.
అది
ఆ,
ఇప్పుడు అదేం లేదు, అందరూ నేర్చుకున్న దాని మీద పెట్టేస్తాం కానీ
ఆ.
పెట్టడమే తప్ప, కొంతమంది పెట్టడమే కానీ అది తిప్పుకుండే అవకాశం లేదండి.
తీర్థం వస్తలేదు వీళ్ళకి, తీయలేరు.
ఆహా ఆహా.
పెట్టడమే, పెట్టే వరకే తప్ప తీసుకోవడానికి కొంతమంది లేదు. ఈ నేర్చుకునే లోపల కంగారు ఎక్కువ పోతుంది, ఇది ఎలాగా అని చేసుకుని చేస్తున్నారు అంతే, అంతే తప్ప తీయడం రావట్లేదు.
లేదు తెలియదు.
మళ్ళాడు ఏడో కాడ పరిగెట్టి పోవవలసిందే,
ఆ. వేరే దగ్గరికి వెళ్ళి మళ్ళీ తీయించుకోవాలి.
తీయించుకోవడం తప్ప, అది ఇది చేయించుకోవడం తప్ప మళ్ళీ మనం అది స్పష్టంగా ఆడే చేసి ఆడే తీయాలంటే కష్టమే, ఈలోగా వెళ్ళిపోద్ది.
ఓకే ఓకే, thanks అన్న. మంచి
అంత గట్టిగా మనం పూజ చేస్తాం భగవంతుడికి, భగవంతుడు మనకేం కనపడ్డు, ఫలించడు.
చేయడు, మనం ఏం కనపడ్డండి మనకైతే.
ఆ భూతాలు ఎందుకో మరి అంత ఫలించేస్తాయి వాళ్ళకి.
అలా ఫలించరండి.
ఆహా.
ఆ నక్షత్ర బలం, ఆ నక్షత్ర బలం నేర్చుకున్న బలం అటువంటిది.
అవును కదా. ఆ, ఇది ఇది కరెక్ట్, ఇది ఇది కరెక్టే, ఇది కరెక్ట్.
ఇంకా ఆయన తెల్లారి రెండున్నర లేస్తాడండి,
ఆ.
ఈ నెలంతా సంకీర్తన చేసేవాళ్ళండి మేము.
స్నానం చేసి మస్జిద్కి
ఆహా.
ఇంకా మనతో అయిపోయింది కానీ
వెళ్తాడండి రోజుని.
ఆ.
ఏ అయితే భగవంతుడు అంటే గబుక్కుని రాడు మనం ఫలించినాక.
ఎవరు ఉపయోగం వాళ్ళకి ఉంటుంది. రాడు. అచ్చే చీడపురుగులు అన్నీ వస్తాయండి.
ఈ భూతాలు మరి ఏంటి అలా నేర్చుకుంటున్నారు, అలా నేర్చుకుంటున్నారు.
చీడపురుగులు వస్తాయి, మనం మందు కొడితే పోద్ది.
అలాగే మంచి కంటే చెడే కొంచెం త్వరగా
అవునండి.
ఇదిగండి.
ఇదవుతుంది అంటారు. Thanks అండి.
ఫ్రెండ్స్ విన్నారు కదా, చేతబడులు అయితే లేకపోలేదు, ఉన్నాయనే చెప్తున్నారు గ్రామస్తులు. ఒకవేళ ఉన్నా సరే వాటి ప్రభావం ప్రజల మీద ఎక్కువ పడకుండా ఉండాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలు మీకోసం చేయడానికి మాకు కొంచెం బూస్టింగ్ ఇవ్వండి. మీ సబ్స్క్రైబ్ వల్ల మాకు కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుద్ది. Okay friends, thank you, bye.